Latest updates కోసం మా Color Frames Movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Chiranjeevi ఆయన ఒక చరిత్ర. చిత్రసీమలో ఆయనో చెరగని ముద్ర. డ్యాన్సులు ఆయన్ని చూసి మురిసిపోయాయి. ఫైట్స్ ఆయన్ను అక్కున చేర్చుకున్నాయి. కామెడీ టైమింగ్ ఆయన్ను ఫాలో అయ్యింది. వెరసై నటన ఆయనకు పట్టాభిషేకం చేసింది. అందుకే ఆయన మెగాస్టార్ అయ్యారు, పద్మభూషణుడయ్యారు, పద్మ విభూషణుడయ్యారు, అందరివాడయ్యారు. ఎలా అయ్యారు? పట్టుదలను బాటగా మార్చుకున్నారు. కష్టపడటాన్ని వాహనంగా చేసుకున్నారు. వినయ విధేయతలను ఇంధనంగా నింపుకున్నారు. మొక్కవోని దీక్షతో సుదీర్ఘ ప్రయాణం మొదలుపెట్టారు. ఈ జర్నీలో ఎన్నో అనుభవాలు, మరెన్నో అవమానాలు, వాటి నుండి పాఠాలు నేర్చుకున్నారు. సినీ పరిశ్రమ పెట్టిన పరీక్షల్లో ఫస్ట్ ర్యాంకర్గా పాస్ అయ్యారు. అనుకున్న లక్ష్యాన్ని సాధించారు. ఆ వివరాల్లోకి వెళ్తే 1955 ఆగస్టు 22న పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో మిషనరీ ఆసుపత్రిలో జన్మించారు శివశంకర వరప్రసాద్. చిన్నతనంలోనే నాటకాలు ఎక్కువగా చూసేవారు. రికార్డింగ్ డ్యాన్సులకు వెళ్ళి వచ్చి ఇంటి దగ్గర తిరిగి చేసేవారు. 6 ఏళ్ల వయసులోనే నృత్యంపై మనసు పడ్డారు. హై స్కూల్లో సాంస్కృతిక కార్యక్రమాల్లో నాటికలు, చప్పట్లతో విజేతగా బహుమతులు. వరప్రసాద్కు నటనపై మక్కువ కలిగింది అక్కడే. నర్సాపురం వైఎన్ఎం కాలేజీలో డిగ్రీ, ఎన్సీసీలో సీనియర్ క్యాండిడేట్ కెప్టెన్గా ఎంపిక, ఢిల్లీలో రిపబ్లిక్ వేడుకల్లో ప్రధాని ఇందిరాగాంధీ ముందు ప్రదర్శన, తిరుగు ప్రయాణంలోనే ఆలోచన. సినిమాల్లోకి వెళ్తే ఎలా ఉంటుంది, అది ఎలా సాధ్యం, ఎలా అయినా సాధించాలి మనసులో నిర్ణయం అయిపోయింది. Madras Film ఇన్స్టిట్యూట్కు అప్లికేషన్ రమ్మని రిప్లై రావడంతో మద్రాస్ రైలెక్కారు. ఇన్స్టిట్యూట్లో శిక్షణ, సుధాకర్, హరిప్రసాద్లతో కలిసి ఒకే రూంలో మకాం. శిక్షణ పూర్తి కాకముందే పునాది రాళ్లలో అవకాశం. తల్లి అంజనాదేవి Chiranjeevi అని పేరు పెట్టడం, మరొక Cinema ప్రాణం ఖరీదుకు ఎంపికవ్వడం, రెండూ ఒకేసారి పూర్తవ్వడం, ప్రాణం ఖరీదు ముందుగా రిలీజ్ అవ్వడం, ఆ Cinema ప్రివ్యూలో బాలచందర్, బాపు Chiranjeevi ని చూసి ఇది కథ కాదు, మన ఊరి పాండవులకు సెలెక్ట్ చేయడం జరిగింది. అంతే, Chiranjeevi talk of the industry అయ్యారు. చిన్న చితకా పాత్రలు, నెగిటివ్ రోల్స్, ఏ అవకాశం వస్తే ఆ అవకాశాన్ని శ్రద్ధగా చూసుకుంటూ తిరస్కారాలను అవకాశాలుగా, అవమానాలను సోపానాలుగా మార్చుకుంటూ తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. హేమా హేమిల్లాంటి హీరోలు ఎందరున్నా డ్యాన్స్, ఫైట్స్లో కొత్త ఒరవడి సృష్టించి ప్రేక్షక హృదయాల్లో Khaidi అయ్యారు. 1980-83లో అత్యధికంగా 14 చిత్రాల్లో నటించారు. తొలినాళ్లలో సుప్రీం హీరోగా అలరించారు. Chiranjeevi కళాకారుడు కాదు, కళా కార్మికుడు. అలుపెరగని సూర్యుడు Chiranjeevi అనిపించుకున్నారు. 1988లో మెగాస్టార్గా మారారు. ఆరంభంలో Chiranjeevi, సుధాకర్, హరిప్రసాద్ ఒక Cinema ప్రివ్యూకు వెళ్లి మొదటి వరుస సీట్లలో కూర్చున్నారు. ఆ cinema hero makeup man, driver వచ్చి వారిని ఆ సీట్లలో నుండి లేపేశారు. అవమాన భారంతో థియేటర్ డోర్ వద్ద నిలబడి Cinema చూసి వచ్చేవారు. ఆ Cinema ప్రొడ్యూసర్ భార్యే మమ్మల్ని అతిథులుగా పంపితే కనీసం ఆమె పట్లైనా గౌరవం లేకుండా ఆ హీరో మమ్మల్ని గేటు వద్ద నిలబెట్టాడు. ఎప్పటికైనా ఇండస్ట్రీలో నెంబర్ 1 హీరోగా మారి నేనేంటో నిరూపిస్తానని ఛాలెంజ్ చేసి అనుకున్నది సాధించిన స్ఫూర్తివంతుడు Chiranjeevi. సామాజిక సేవలోనూ ప్రత్యేక ముద్ర, రాజకీయాల్లోనూ ఒకేసారి సెంట్రల్ మినిస్టర్ హోదా, సినీ నిర్మాణంలోనూ వైవిధ్యమైన నిర్మాత, వ్యక్తిగత వెబ్సైట్ కలిగిన తొలి భారతీయ నటుడిగా, కోటికి పైగా పారితోషికం తీసుకున్న తొలి నటుడిగా, 1999, 2000లో అత్యధికంగా పన్ను చెల్లించిన వ్యక్తిగా, ఆస్కార్ వేడుకలో అతిథిగా ఆహ్వానం అందుకున్న తొలి దక్షిణాది నటుడిగా పురస్కారాలు, 3 సార్లు ఉత్తమ నటుడిగా నంది పురస్కారం, 9 సార్లు Filmfare Award, Raghupathi Venkaiah Naidu award, Indian film personality of the year award, Padma Bhushan, Padma Vibhushan, ఇలా ఎన్నెన్నో అవార్డులు, రివార్డులు, పురస్కారాలు, ప్రశంసలు. అందుకే Chiranjeevi ఒక చరిత్ర.